ఇందులో ఒక పర్టికులర్ సీన్లోని ఆ విస్కీ తాగి ఆ ష్రగ్ చేసే ఆ, కనబడుతుంది కదా, either whisky or something.
విస్కీని ఎవరు చెప్పారు మీకు? కలర్ పెట్టా
So ఆ ష్రగ్ చేసే ఎమోషన్ ఉంటుంది కదా, అండ్ I mean అది ఎవరి ఇది అంటే లైక్ ఆ టైప్లో చేయాలి అని.
మా మా ఎంటైర్ క్లైమాక్స్ పోర్షన్ కి స్టంట్ లీ విటేకర్ అని, ఆ, ఆయన బాహుబలి చేశారు, విశ్వరూపం చేశారు, ఆ, చాలా అండ్ చాలా హాలీవుడ్ ఫిల్మ్స్ చేశారు ఆయన. ఆ, ఆయన్ని ఒక రెండున్నర నెలలు ఇక్కడ మేము కూర్చోబెట్టి తీసుకొచ్చేసి ఆయనతో మొత్తం స్టోరీ బోర్డింగ్లు, ప్లాన్లు, ప్రతిరోజు సాయంత్రం కూడా నేను శైలేష్, ఎప్పుడు శైలేష్ అయితే ఇక ఆల్మోస్ట్ వాళ్ళిద్దరూ కాపురం చేశారు. సో అవన్నీ కాన్స్టెంట్గా వాళ్ళ డిస్కషన్లో, వాళ్ళ ప్రాసెస్లో ఆల్మోస్ట్ అంటే ఎంత ప్రొఫెషనల్ అంటే లీ అన్నవాడు, మీరు మీరు ఇప్పుడు చూస్తున్న యాక్షన్ అంతా మేము షూట్ చేయకముందే ఆ యాక్షన్ అంతా మాకు చాలా ప్రాపర్గా ఎడిట్తో, చిన్న ఒక రఫ్ సీజీతో, తన అసిస్టెంట్స్తో every small detail was ex meticulously planned. And ఇలాంటి యాక్చువల్లీ మీరు మీరు సినిమా చూసినప్పుడు అలాంటి యాక్షన్ ఎపిసోడ్ ఇది ఎంత ఎంతకాలం తీసుంటారా బాబు అని అనిపిస్తుంది. But but because of Lee and because of వీళ్ళందరికీ ఉన్న కమ్యూనికే, సాను సార్ కానీ, శైలేష్ కానీ, లీ కానీ, ముగ్గురు బ్రహ్మాండమైన ఒక టీముగా తయారయ్యారు. సో వాళ్ళు ముగ్గురు క్రాక్ చేసిన ఒక ఇలాంటివి చాలా ఉన్నాయి పర్టికులర్ that ఎపిసోడ్లో. అందులో ఒక ఒకటి ట్రైలర్కి వాడాం బేసిక్గా.
అంటే is it like universe, like అంటే హిట్ యూనివర్స్ లాగా ముందు ఆ, ఉన్న రెండు పార్ట్స్లోని కాస్ట్ అండ్ ఇది కూడా ఉంటుందా లేకపోతే?
చాలా క్యారెక్టర్స్ ఇందులో కూడా ఉంటాయండి. బట్ దీని grammar I feel is very different from one and two. అది మీకు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. I think trailer would have established that fact.
అని భయ్య, ఇంత వైలెన్స్ సినిమాలో చాగంటి గారిని ఎందుకు లాగాలనిపించింది?
ఆయన లాగేమని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు వాడారు?
ఆ? ఆ? ఎన్- అంతకంటే నో, దాంట్లో కథలో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది.
ఎందుకు వాడారు?
ఆ, ఇది జస్ట్ మీరు ట్రైలర్లో చూసింది ట్రైలర్ కోసం మీకు నరేటివ్ కోసం వాడిన టూల్ కాదు అది. కథలో ఒక చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. అండ్ ఆయన్ని కలిసి ఆ- అది ఆయన చాగంటి గారు ఎప్పుడో చెప్పిన మ్యాటర్ కాదు, ఆయన సినిమా కోసం చెప్పిన మ్యాటర్ అది. అండ్ ఆయన శైలేష్ కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సినిమా ఐడియా ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన ఆయనకు నచ్చి ఆయన ఆయన చేశారు. అండ్ ఆయనది ఆ- ఆ- దానికి ఆ మ్యాటర్కి ఇంకొంచెం లోతైన అర్థం మీకు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
శైలేష్ గారు,
హిట్ వన్, హిట్ టూ, ఇప్పుడు hit 3 కదా, ఒకదానికి మించి డోస్ పెరుగుతూ ఉంది. దీనిలో వైలెన్స్, క్రైమ్ థ్రిల్లర్ అయినా కూడా వైలెన్స్ పెరిగిందా, ఇంకా కంటెంట్ కూడా ఏమైనా పెరిగిందా?
అఫ్ కోర్స్ పెరిగిందని అనుకుంటున్నాం. మీరు ఫస్ట్ మే ఫస్ట్ చూ
అంటే దీనికి ఇన్స్పిరేషన్ ఏమన్నా అంటే ఈ రీసెంట్గా యానిమల్ కానీ, మార్క్ కానీ, కిల్ కానీ ఇలాంటి వైలెంట్ ఫిలిమ్స్ చాలా వచ్చినాయి. సో వాటి ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? ప్లస్ ఇది చూసినప్పుడు అవి గుర్తొచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, అసలు లేదు. బట్ అవకాశం మీకు మీకు గుర్తొస్తే చెప్పండి, ఏమన్నా తర్వాత కూడా కలుస్తాయి రిలీజ్ తర్వాత.
శైలేష్ గారు, ఇక్కడ ఇక్కడ చంపటంలో కొత్త పద్ధతులు కనిపెట్టడంలో మీరు మాస్టర్ అని తెలిసింది సైంధవ ద్వారా.
Yes sir.
ఈ సినిమాలో ఏమన్నా కొత్త పద్ధతులు కనిపెట్టారా చంపటంలో?
దాని మీద స్పెసిఫిక్గా ఎఫర్ట్ పెట్టి చేసింది ఏం లేదు సార్, అది ఆర్గానిక్గా అలా వెళ్తున్నప్పుడు జరిగింది. అండ్ యాజ్ I said, ఈసారి we got Lee Whittaker is is action choreographer, action designer for us. ఆయన రకరకాలుగా కొన్ని థియేట్రికల్ మూమెంట్స్ క్రియేట్ చేయడంలో మాకు చాలా ఇన్పుట్స్ ఇచ్చారు. So it's it's a different it's a different approach. చూడండి, స్క్రీన్లో చూసినప్పుడు తెలుస్తుంది కదా.
ఓకే, ఇంతకుముందు యాక్షన్ సినిమాలకి ఎన్ని బాటిల్ బ్లడ్ వాడారని అడగాలనిపించేది, ఇప్పుడు ఎన్ని ట్యాంకర్లు వాడారు మీరు సినిమాకి?
<laughs> మా ప- మా ఎవరు ప్రొడక్షన్ డిజైనర్ ఇక్కడే ఉన్నారు. లేదు సార్, లెక్క పెట్టలేదు సార్. అంటే but lot lot of it was used obviously. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది అంతా కూడా మాక్సిమం మేము పోసిన బ్లడ్, అది ఆర్టిఫిషియల్ బ్లడ్ కాబట్టి చాలా వాడాం. యా.